Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం దేశంలో చిరుత పులుల స్థితి రెండు వేల ఇరవై రెండు రిపోర్ట్ యొక్క సమాచారాన్ని ఒకసారి చూద్దాం. చిరుత పులుల గణన, దేశంలో చిరుత పులుల స్థితి రెండు వేల ఇరవై రెండు. ఇది ఐదవ చిరుత పులుల లెక్కింపు. దీన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పు శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ న్యూఢిల్లీలో విడుదల చేశారు. ఈ లెక్కింపును ఎన్టీసీఏ, డబ్ల్యూఐఐలు పులుల జనాభా ఉన్న రాష్ట్ర అటవీ శాఖల సహకారంతో చేశారు. ఈ చిరుత పులుల లెక్కింపు దేశంలో ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ లెక్కింపు పులి, ఇతర మాంసాహారుల ఆహారం, వాటి నివాసాల పర్యవేక్షణలో భాగంగా చేశారు. దేశములో చిరుత పులుల సంఖ్య పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు. దేశంలో చిరుత పులుల సంఖ్య పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు. రెండు వేల పద్దెనిమిది లెక్కల ప్రకారం ఇవి పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రెండు. హిమాలయాలు, పులులు ఆవాసాలు లేని దేశంలో పాక్షిక శుష్క ప్రాంతాల్లో లెక్కింపు జరగలేదు. భారతదేశంలో చిరుత పులు మధ్య భారతదేశంలో చిరుతల జనాభా స్థిరంగా లేదా కొంచెం పెరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎనిమిది వేల డెబ్బై ఒకటి ఉండగా రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవైకి పెరిగింది. శివాలిక్ కొండలు, గంగా మైదానాలతో చిరుతల సంఖ్య తగ్గిందని చెప్పవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో పన్నెండు వందల యాభై మూడు ఉండగా రెండు వేల ఇరవై రెండులో పదకొండు వందల తొమ్మిదికి తగ్గింది. దేశమంతటా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు రెండిట్లో నమూనా చేసిన ప్రాంతాన్ని పరిశీలిస్తే సంవత్సరానికి ఒకటి పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ వృద్ధి రేటు ఉంది. One point zero eight percent వృద్ధి రేటు ఉంది. శివాలిక్ కొండలు, గంగా మైదానాల్లో సంవత్సరానికి మూడు పాయింట్ నాలుగు పర్సెంట్ క్షీణత ఉంది.
ఇక ఎక్కువ వృద్ధి రేటు మధ్య భారతం, తూర్పు కనుమలు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఇక చిరుత పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలను ఒకసారి చూస్తే మధ్యప్రదేశ్ మూడు వేల తొమ్మిది వందల ఏడు, మహారాష్ట్ర పంతొమ్మిది వందల ఎనభై ఐదు, కర్ణాటక పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది, తమిళనాడు వెయ్యి డెబ్బై. మొదటి నాలుగు రాష్ట్రాలు ఇవి. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి చూస్తే మహారాష్ట్ర పదహారు వందల తొంభై, కర్ణాటక పదిహేడు వందల ఎనభై మూడు, తమిళనాడు ఎనిమిది వందల అరవై ఎనిమిది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మధ్యప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది మూడు వేల నాలుగు వందల పన్నెండు చిరుతపులులతో. ఈ లెక్కింపు నాలుగు ప్రధాన పులుల సంరక్షణ ప్రాంతాల్లో ఇరవై రాష్ట్రాల్లో జరిగింది. ఈ లెక్కింపు మాంసాహార సంకేతాలు, వేట సమృద్ధి అంచనా వేయడానికి ఆరు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల మేర పాదాల సర్వే జరిగింది. కెమెరా ట్రాప్లను ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు ప్రదేశాల్లో ఉంచారు. మొత్తం ఫోటోలు తీసినవి నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి. చిరుతల ఫోటోలు ఎనభై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది. ఇక తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల విషయానికి వస్తే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో చిరుతపులుల సంఖ్య రెండు వందల తొంభై ఏడు, రెండు వందల పద్దెనిమిదిలో వీటి సంఖ్య మూడు వందల ముప్పై నాలుగు. ఆంధ్రప్రదేశ్లో చిరుతల సంఖ్య ఐదు వందల అరవై తొమ్మిది, రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వందల తొంభై రెండు. మధ్య భారతదేశం అలాగే తూర్పు కనుమల్లో మూడు వేల ఐదు వందల తొంభై ఆరు, శివాలిక్ కొండలు గంగా మైదానాలు పదకొండు వందల తొమ్మిది, పశ్చిమ కనుమల్లో అత్యధికంగా ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై చిరుతలున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో మూడు వందల నలభై తొమ్మిది. అసలు చిరుతలు లేని రాష్ట్రాలను ఒకసారి చూస్తే మిజోరాం అలాగే నాగాలాండ్. చిరుతలు లేని రాష్ట్రాలు మిజోరాం, నాగాలాండ్. చిరుత శాస్త్రీయ నామం ఫాంతారా ఫార్దస్ పుస్కా. ఫాంతారా ఫార్దస్ పుస్కా అనే శాస్త్రీయ నామం చిరుతది. అలాగే భారతదేశంలోని మంచు చిరుతల సంఖ్య ఒకసారి చూద్దాం. మంచు చిరుతలు దేశంలో మంచు చిరుత పులుల సంఖ్య లెక్కించడం ఇదే తొలిసారి. నివేదికను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పైన విడుదల చేశారు. ఈ లెక్కింపు రెండు వేల పంతొమ్మిదిలో మొదలై నాలుగేళ్లు కొనసాగింది. ఈ గణన ప్రకారం దేశంలో మొత్తం మంచు చిరుతల సంఖ్య ఏడు వందల పద్దెనిమిది.
ఈ మొత్తం మంచు చిరుతలు ఆరు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మాత్రమే నివసిస్తున్నాయి. అత్యధికంగా లడఖ్లో నివసిస్తున్నాయి నాలుగు వందల డెబ్బై ఏడు. ఇక్కడ మనం చూస్తే లడఖ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్. అత్యధికంగా లడఖ్, అత్యల్పంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నాయి. లడఖ్లో నాలుగు వందల డెబ్బై ఏడు, ఉత్తరాఖండ్ నూట ఇరవై నాలుగు, హిమాచల్ ప్రదేశ్ యాభై ఒకటి, అరుణాచల్ ప్రదేశ్ ముప్పై ఆరు, సిక్కిం ఇరవై ఒకటి, జమ్మూ కాశ్మీర్ తొమ్మిది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై నుంచి కర్గిస్తాన్ దేశం మంచు చిరుతను తన జాతీయ చిహ్నంగా ప్రకటించింది. ఈ భారతదేశ మంచు చిరుతల సంఖ్య ప్రపంచంలో పది శాతం నుంచి పదిహేను వరకు పది శాతం నుంచి పదిహేను శాతం వరకు ఉంది. ఈ గణన కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రాంతాల్లో కెమెరా కెమెరా ట్రాప్లను ఉపయోగించి పదమూడు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్ల ప్రాంతంలో సర్వే చేశారు. ఈ గణన కోసం డెహ్రాడూన్లోని Wild Life Institute of India అనే కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖలోని స్వతంత్ర సంస్థ సాఫ్ట్వేర్ను ఉపయోగించారు. ఈ గణనలో పాల్గొన్న సంస్థలు Wild Life Fund for Nature in India, Nature Conservation Foundation Mysore, Wild Life Institute of India. ఈ సర్వేను snow leopard population assessment in India అని అంటారు. ఇది ఫ్రెండ్స్ దేశంలోని చిరుత పులుల సంఖ్య అలాగే మంచు చిరుతల సంఖ్యను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.